తెలివిపరులు. అందరినీ కార్లలో తీసుకొచ్చి నన్ను మాత్రము నడుచుకుంటూ తీసుకొచ్చినారు రోడ్లు చూడాలని చెప్పి. కానీ నేను ఈరోజు ఇంత పెద్ద చెప్పులు వేసుకుని వచ్చిన నడవలేకపోయినాను, అర్థమైంది నాకు సమస్య. తప్పకుండా మరి భూమా బ్రహ్మానంద రెడ్డి గారు ఆటో నగర్ని దత్తత తీసుకోవడం అంటే ఏదో పేరుకి దత్తత తీసుకోవడం కాదు, మీకు చిన్న సమస్య వచ్చినా కూడా అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్కరిని ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరిని దత్తత తీసుకున్నట్టే. అంటే ప్రతి ఒక్క ఇంటికి మీకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడానికి మా అన్న ఈరోజు మీ ఆటో నగర్ని దత్తత తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా కూడా ఉంది. ఏదైతే భూమా నాగిరెడ్డి గారు మా నాన్న ఆటో నగర్ని స్టార్ట్ చేశారు, దాన్ని పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటున్నామని కూడా మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సరే మధ్యలో ఏం జరిగినా కూడా నాకు తెలిసినంత వరకు అప్పుడు ఆటో నగర్ అంటే మా వైపు ఉన్నారు, ఇప్పుడు ఆటో నగర్ అంటే మా వైపు ఉన్నారు. మధ్యలో ఏం జరిగిందో కూడా నాకు అనవసరము. ఎందుకంటే ఈరోజు మా నాన్న ఎప్పుడు చెప్పేవాళ్ళు అంటే, మా అమ్మ నాన్న కూర్చొని మాట్లాడుతున్నప్పుడు రాజకీయాలు ప్రజలు చిన్న పిల్లల్లాగా వాళ్ళు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా ఎక్కడైనా ఏదైనా అయినా కూడా వాళ్ళని దగ్గర తీసుకోవాల్సిన బాధ్యత లీడర్ గా మన బాధ్యత అని చెప్పి వాళ్ళు ఎప్పుడు మాట్లాడుకునే వాళ్ళు. మరి మేము కూడా ఈరోజు ఈరోజు మేము చిన్న పిల్లలమైనా రాజకీయాల్లో పెద్దగా అనుభవం లేకపోయినా కూడా ఈరోజు భూమా బ్రహ్మానంద రెడ్డి గారు కానీ నన్ను కానీ ప్రజలందరూ కూడా చాలా సపోర్ట్ ఇస్తున్నారు, చాలా వాళ్ళ ప్రేమ అభిమానాలు చూపిస్తున్నారు, ఆశీర్వాదాలు ఇస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా జిల్లాలో ప్రతి ఒక్క లీడరు పేరు మెన్షన్, నేను ప్రతి ఒక్క పేరు చెప్పకపోయినా ప్రతి ఒక్కరు పేరు పేరున కూడా నాకు ఈరోజు సపోర్ట్ ఇస్తున్నందుకు ఈరోజు అందరూ కూడా ముందుకొచ్చి మా అన్నని గెలిపించాలని చెప్పి మరి అడుగుతున్నారంటే కూడా వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నంద్యాల అభివృద్ధి అంటే మా నాన్నకి ఇప్పుడు కూడా ఆయన నంద్యాల అభివృద్ధి అంటే కూడా ఎప్పుడు కూడా ఇక్కడే చూస్తూ ఉంటారు. నంద్యాలను అభివృద్ధి చేయాలి, ఏ ఎటువంటి మరి డిస్టర్బెన్స్ లేకుండా ప్రతి ఒక్క సమస్యలు కూడా తీర్చాలని చెప్పి ఆయన చాలా కష్టపడ్డారు. వైసీపీలో ఉన్నప్పుడు సరే, వైసీపీ నుంచి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీలో కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేయొచ్చు, మీకు కూడా చాలా కార్యక్రమాలు చేయాలని ఎన్ని సందర్భాల్లో కూడా అనుకున్నా కూడా మరి అవన్నీ కూడా అడ్డుకున్నారు. ఒక ఫైల్ మూవ్ చేయాలంటే దానికి అడ్డుకున్నారు, ఒక ఏదైనా మంచి కార్యక్రమాన్ని చేయాలంటే దానికి ఒక పంచాయతీ పెట్టేవాళ్ళు. ఈరోజు ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలంటే కూడా పది పది స్టెప్స్ మేము వెనక్కి వెళ్తున్నామంటే దానికి కారణం కూడా అప్పట్లో ఉండే మరి మన పార్టీలో ఉండే శిల్పా మోహన్ రెడ్డి గారు అడ్డుకోవడం వల్ల చాలా కార్యక్రమాలు మరి భూమా నాగిరెడ్డి గారు చేయలేకపోయినారు.
భూమా నాగిరెడ్డి గారు అంటే ఒక వ్యక్తి, ఆయన ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు అటు ఆళ్లగడ్డ నంద్యాలలో చేశారో మనందరికీ కూడా తెలుసు. అటువంటి ఒక స్ట్రాంగ్ లీడర్ ని ప్రతి ఒక్క స్టెప్ లో ఆపుతూ రావడం వల్ల ఆయన చాలా చాలా సందర్భాలు బాధ కూడా పడ్డాడు. కానీ చివరి వరకు ఆయన ఒక రోజు ముందు చనిపోక ఒక రోజు ముందు కూడా మరి అందరినీ తీసుకొని వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి, మరి నా కోరికలు ఇవి, దయచేసి ఇవన్నీ తీర్చండి, నాకు ఇంక ఏ మంత్రి పదవి వద్దు, ఏమి వద్దని కూడా మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి గారిని అడిగింది, పదమూడు వేల మందికి నేను ఇల్లు కట్టిస్తాను, వాళ్ళకి ఇల్లు కట్టించాలి, రోడ్డు వైడనింగ్ జరగాలి, తప్పకుండా ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకము వాళ్ళని నెరవేర్చాలని చెప్పి ఆ రోజు మరి మా నాన్న ముఖ్యమంత్రి గారికి చెప్పడము, ముఖ్యమంత్రి గారు సరే అనడము, ఆ తర్వాత రోజు నాన్న చనిపోవడము, ఇవన్నీ జరుగు ఇవన్నీ కూడా కళ్ళ ముందర జరిగాయి. నాన్న హాస్పిటల్లో బెడ్ మీద ఉండి ఆక్సిజన్ మాస్క్ పెట్టుకున్నప్పుడు కూడా మరి ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసిన వెంటనే కూడా ఆయన హాస్పిటల్ ఉన్న సంగతి కూడా ఎవరికి తెలియలేదు. ఎందుకంటే తెలిస్తే మరి ఎక్కడైనా ఇబ్బంది కలుగుతుందేమో, ఎవరైనా ప్రజలు తప్పుగా అనుకుంటారేమో, బాధపడతారేమో అన్న ఒక ఉద్దేశంతో మరి మా నాన్నకు ఒంట్లో బాగాలేకపోయినా మేము ఎవరికి కూడా చెప్పలేదు. ఆక్సిజన్ మాస్క్ రాత్రిపూట ఆయన నిద్రపోకుండా ఆక్సిజన్ మాస్క్ పక్కన పెట్టి ఆయన చెప్పిన చివరి కోరికలు, చివరి మాటలు నాతోటి, నంద్యాలను అభివృద్ధి చేయాలి, నాకు నిద్ర పట్టట్లేదు, ఆ కార్యక్రమాలన్నీ ఆలోచిస్తుంటే నాకు నిద్ర కూడా పట్టట్లేదు అని చెప్పిన మాటలు ఇప్పటికీ కూడా నాకు వినిపిస్తున్నాయి. తప్పకుండా నేను నా కుటుంబ సభ్యులు నా కుటుంబ సభ్యులు అందరం కూడా అటు ఆళ్లగడ్డ నంద్యాలని నా తల్లి తండ్రిలాగా చూసుకుంటాము. వాళ్ళని ఎప్పుడు కూడా నాకు వాళ్ళని చూసుకునే చూసుకోవాల్సిన సందర్భం ఎప్పుడు రాలేదు. కానీ ఇప్పుడు మరి భూమా బ్రహ్మానంద రెడ్డి గారు కానీ నేను కానీ తప్పకుండా మిమ్మల్ని నా తల్లిదండ్రులు సమానంగా చూసుకుంటాను. వాళ్ళకి ఏదైతే చేయలేకపోయినానో అవన్నీ మీకు చేస్తానని కూడా మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. మరి అందరూ కూడా ఈరోజు ఎస్పీ రెడ్డి గారు కానీ, ఫరూక్ గారు కానీ, నోమాన్ సార్ గారు కానీ, మేము కానీ, ఏవి సుబ్బారెడ్డి గారు కానీ, మరి మా మామ ఎస్వి మోహన్ రెడ్డి గారు అందరూ కూడా ఈరోజు ముందుకొచ్చి ఈ కార్యక్రమాలన్నీ మేము చేస్తున్నామంటే కూడా దానికి కారణము మరి భూమా నాగిరెడ్డి గారు మాకు ఎప్పుడు కూడా అండగా ఉన్నారు. వాళ్ళ ఆ కార్యక్రమాలు అన్ని కూడా ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ తెలుసు కాబట్టి అందరం ఒక టీం వర్క్ గా, నేను ఒక్కదానే కాదు, ఈరోజు అందరం కలిస్తేనే ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేయగలుగుతాం కాబట్టి అందరం కూడా ఒక టీం లాగా అన్ని కష్టపడి మీకు కావాల్సిన అన్ని కూడా మేము చేసి పెడతామని కూడా మీరు అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా సరే ఇవన్నీ పక్కన పెడితే మీరు అడిగేవి రిజిస్ట్రేషన్లు, ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి కూడా నా దగ్గరికి మీరు రావడం జరిగింది. మరి ఇక్కడున్న పెద్దలందరూ కూడా మీకు మంచి చేయాలని ఒక ఆలోచనతోనే వచ్చారు కాబట్టి తప్పకుండా ఈసారి నేను ఆటో నగర్కి వచ్చినప్పుడు మీ రిజిస్ట్రేషన్ అన్ని కూడా అయిపోగొడతామని కూడా మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే ఈ రిజిస్ట్రేషన్స్ కోసమే చాలా మంది వాళ్ళకి మీకు పనులు చేయిస్తే ఎక్కడ మీరు వాళ్ళ దగ్గరికి రారని చెప్పి కూడా అవన్నీ కూడా పనులు చేయకుండా మిమ్మల్ని వాళ్ళ చుట్టూ కూడా తిప్పించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మరి ముస్లిమ్స్ కి ఎవరికైనా ఒక ఒక మంచి పేరు ఉంది మీకు. ముస్లిమ్స్ కి ఎవరికైనా ఏదైనా మంచి పని చేస్తే వాళ్ళు జీవితాంతం గుర్తు పెట్టుకుంటారని కూడా మా నాన్న ఎప్పుడు చెప్పేవాడు. తప్పకుండా మరి ఈ రిజిస్ట్రేషన్స్ కి సంబంధించిన అన్ని ఫైల్స్ బయటకు తీయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా అవన్నీ కూడా మీకు చేయడానికి మేమందరం కూడా ముందుకు వస్తాము. కె కృష్ణమూర్తి గారు కూడా దీన్ని చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. మరి శ్రీధర్ రెడ్డి గారు గారు మేము కానీ ఏవి సుబ్బారెడ్డి గారు గారు అందరం కూడా ఈ రోజు మరి ముఖ్యమంత్రి గారితో ఎప్పుడు మీటింగ్ జరిగినా కూడా ఈ సందర్భం ఆటో నగర్ టాపిక్ లేకుండా నంద్యాల అభివృద్ధి గురించి మాట్లాడే సందర్భం కూడా లేదని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా వచ్చే రోజుల్లో మేమందరం కూడా ముఖ్యమంత్రి గారికి మరొకసారి ఆయన దృష్టికి తీసుకుని వెళ్ళి మీ రిజిస్ట్రేషన్, మీ ల్యాండ్ రిజిస్ట్రేషన్, మీకు కావాల్సిన మీ డబ్బులు కట్టుకునేవి మీ హక్కు ఇవి, తప్పకుండా ఈ రిజిస్ట్రేషన్లన్నీ మీ పేరు మీద వచ్చేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రోడ్లు రేపటి నుంచే మరి కమిషనర్ గారు, తర్వాత మన పంచాయతీరాజ్ సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఈ ఇక్కడ కావాల్సిన రోడ్లు కానీ, లైట్లు కానీ, డ్రైనేజ్ కానీ అన్ని కూడా శాంక్షన్ అయిపోయినాయి. త్వరలోనే టెండర్స్ కూడా పిలవబోతున్నారు. టెండర్స్ అయిపోయిన తర్వాత ఒక నెలలోనే మీకు పనులన్నీ కూడా మొదలు పెట్టి ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తారని కూడా మీరందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఏదో వచ్చి మాటలు చెప్పి వెళ్ళిపోయే నాయకత్వం కాదు ఇక్కడ. ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్కటి కూడా మరి స్వయంగా ఆయనే చెక్ చేస్తున్నారు. మరి మేము ఎక్కడైనా పనులు చేయకపోయినా, ఎక్కడైనా డిలే అవుతున్నా కూడా ఆయన స్వయంగా ముఖ్యమంత్రి గారే చూస్తున్నారు. కాబట్టి తప్పకుండా పనులన్నీ కూడా త్వరలోనే పూర్తి అవుతాయి. మరి నేను ఓట్లు అడగను కానీ మీ ఆశీస్సులు, మీ ఆశీర్వాదాలు నాకు తప్పకుండా నాకు నా కుటుంబ సభ్యులకి ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అల్లా దువా కూడా నా మీద ఉంది. ఎందుకు చెప్తున్నానంటే రంజాన్ టైంలో నేను ఒకసారి నమాజ్ చేసినప్పుడు నమాజ్ చేసిన తర్వాత రోజే శిల్పా మోహన్ రెడ్డి పార్టీ వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకొకసారి నమాజ్ చేస్తే ముఖ్యమంత్రి గారు అన్ని శాంక్షన్, నేను అడిగినవన్నీ కూడా సంతకం పెట్టి శాంక్షన్ చేయడం జరిగింది. మరి అందుకే నేను కూడా చాలా గట్టిగా నమ్ముతున్నాను, అల్లా దువా నా మీద తప్పకుండా ఉంది. వచ్చే ఎలక్షన్స్ రాష్ట్రం మొత్తం కూడా నంద్యాల ఎలక్షన్స్ ఏం జరుగుతున్నాయి, ఎక్కడికి పోయినా, నేను నిన్న వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా వాళ్ళు కూడా నంద్యాల ఏం జరుగుతుందని అడుగుతున్నారు, కానీ వైజాగ్ నేను ముందుకు వచ్చాను కూడా అడగట్లేదు.
అంటే నంద్యాల అంత ప్రిస్టేజ్ అయిపోయింది ఈ రోజు. మరి మాకే కాదు మీరందరూ కూడా ప్రిస్టేజ్ గా తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా ఉంది. మీరు ఇచ్చే ఈ మెజారిటీ, నేను గెలుపు కూడా అనను, ఎంత మెజారిటీ వస్తే మా నాన్నకి అంత సంతోషం కలుగుతుంది. కాబట్టి నా తల్లి తండ్రి ఆశయం నెరవేర్చడానికి కేవలం ఆ ఒక్క కారణంకే నేను ఈ రోజు రాజకీయాలకి రావడం జరిగింది. మీరు అనుకోవచ్చు మంత్రులకి సమస్యలు ఉండవు, వాళ్ళ కష్టాలు ఉండవు మీరు అనుకోవచ్చు. కానీ నాన్న ఉన్నప్పుడు నాకు ఎప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా అది కష్టాలుగా అనిపించలేదు. కానీ నాన్న చనిపోయిన తర్వాత ఎలా ఉంటుందో, ఒక కుటుంబము ఎంత ఇబ్బందులకు ఇబ్బందులు వస్తాయని కూడా నేను చూడడం జరిగింది. కానీ శోభా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారు నాకు వదిలేసి వెళ్ళింది ఒకటే ఒకటి, గుండె ధైర్యం. ఇది ఎప్పటికీ నాతోటే ఉంటుంది. నన్ను మీ దగ్గర నుంచి ఎవరు కూడా దూరం చేయరని కూడా మీకు నేను తెలియజేసుకుంటూ, వచ్చే రోజుల్లో మీకు మాటలే కాదు అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉంటాయో కూడా చూపెట్టబోతున్నాము. ముఖ్యమంత్రి గారు పదకొండు పదకొండు వందల కోట్ల రూపాయలు నంద్యాలకి ఇచ్చారంటే అది చిన్న మాట కాదు. ఎక్కడా జరగనంత అభివృద్ధి ఈ రోజు ఇక్కడ జరుగుతుందంటే దానికి కారణం కూడా మరి అందరూ అనొచ్చు ఎలక్షన్స్ టైం కాబట్టి ఈ రోజు ప్రిస్టేజ్ కాబట్టి పార్టీకి ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు అనుకోవచ్చు. దయచేసి అటువంటి ఆలోచనలు పెట్టుకో పెట్టుకోకండి. ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నారంటే దానికి కారణము ఆ రోజు భూమా నాగిరెడ్డి గారు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఆయన ఆయన కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడకుండా భూమా నాగిరెడ్డి గారు ఏవైతే హామీలు ఇచ్చా ఇస్తారు ఇచ్చారో అవి నెరవేరుస్తూనే అక్కడ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళ ఫ్యామిలీని. ఒక నమ్మ ఒక ఒకే ఒక ఆలోచనతో కూడా ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగింది. మరి అటు ఎస్పీ రెడ్డి గారు కానీ లేకపోతే ఇతర లీడర్లు అందరూ కూడా కలిసి ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. తప్పకుండా వచ్చే రోజుల్లో మీరందరి ఆశీస్సులు, ఆశీర్వాదాలు, మీ ప్రేమ అభిమానాలు నాకుంటే, నాకు మా అన్నకి భూమా బ్రహ్మానంద రెడ్డి గారికి ఉంటే తప్పకుండా వచ్చే రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా పెద్ద స్థాయిలో చేస్తామని కూడా మీరందరికీ నేను తెలియజేసుకుంటూ, మీరు ఏ చిన్న సమస్యలు వచ్చినా కూడా ఒక చిన్న ఫోన్ చేయండి. అటు మా అన్నకు కానీ మాకు కానీ ఇక్కడ ఉన్న లీడర్లకు ఎవరికి ఫోన్ చేసినా వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ ఇబ్బందులు కూడా ఏదైతే మీరు సమస్య ఉందో ఆ సమస్యను కూడా మేము వెంటనే తీరుస్తామని మరొకసారి మీ అందరికి నేను తెలియజేసుకుంటూ, నేను అందరికన్నా చిన్ననే అయినచ్చు, కొన్ని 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 చోట్ల నా తరపు నుంచి ఏదన్నా మరి నేను రెస్పాండ్ అవ్వకపోయినా ఏదైనా సమస్యలుండి నేను రాక రాలేకపోయినా కూడా మీరు దయచేసి పెద్ద మనసు చేసి క్షమించి మళ్ళీ మీరు నాకు తప్పకుండా నాతో అందుబాటులో ఉంటే నేను తప్పకుండా అన్ని కార్యక్రమాలు కూడా చేస్తానని మీరు అందరికీ నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.